తెలిసిపోతే మీరు ఏం చేయరండి.
ఎందుకు కాదు?
మీరు ఫోటో తీసేసి ఆనందంగా చేస్తున్నారు, తెలిసిపోతుంది.
ఓకే.
నా పేరు మెర్ల భవాని శంకర్ ప్రసాద్, నాది వేలంగి గ్రామం. నేను కాకినాడ పార్లమెంట్కి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను నా ఎజెండా అవినీతి మీదే నా ఎజెండా. నా ఎజెండాకు మీరు అందరూ బలపరిస్తే నేను స్వతంత్ర అభ్యర్థి, మీ ఆశయాలకు అనుగుణంగా నేను నడుస్తాను. కానీ ఏ స్వతంత్ర ఏ రికగ్నిషన్ పార్టీకైనా ఆ పార్లమెంట్ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎన్నుకుంటే వారు చెప్పినట్టే వారు నడుచుకుంటారు. నేనైతే ప్రజల్ని చెప్పినట్టే నేను నడుచుకుంటాను. అది ఎలాగంటే మనం మండల వారీగా మనం ఒక గ్రూప్ కింద ఏర్పడి ఆ గ్రూపులు మనం క్రియేట్ చేసుకుని మీరు ఏం చేయమంటే నేను అదే చేస్తాను. అవినీతి మీద విపరీతంగా నేను మీరు చెప్పిన అవినీతి మీద ఖచ్చితంగా నేను పోరాడతాను. ఈ అవినీతికే నేను ఈ అవినీతి మీద దానికే నేను పోటీలోకి వచ్చాను. మనం ప్రజలందరూ యూనిటీగా ఉండాలని, మన హక్కులు సాధించుకోవాలని, మనం బానిసలం కాదు, మనం ప్రజలం, మనం మన దగ్గర పనిచేసిన వాడి దగ్గర మనం బానిస దగ్గర ఉంటున్నాం. అది కాదు, ఎంప్లాయీస్లు మనం బానిస కింద చూస్తున్నారు. ఆ బానిస బతుకులు మనకొద్దు. మన హక్కులు మనం సాధించుకుందాం. ఎవరికైనా యూనియన్లు ఉన్నాయి, జడ్జీలకు ఉన్నాయి, ఐఏఎస్లకు ఉన్నాయి, ఐపీఎస్లకు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి యూనియన్లు. ఎటు వచ్చినా లేనిది మన వాటర్సం. మనం యూనిటీ లేక మనం ఇంకా మన సంఘంలో పలసన అయిపోతున్నాం. మనం దీన్ని మనం యూనిటీగా ఉండి మన హక్కులు మనం కాపాడుకుందాం. లేని ట్యాక్స్లు లేని ఏది కూడా మనం కట్టొద్దు. మనం దీనికే మన ఎజెండా. ప్రతి
ఇండివిజువల్ చెప్పండి.
నాకు నేనే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, కానీ నాకు ఎవరి మద్దతు లేదు. నేను చిన్న సన్నకారు, మొత్తం అందరి తరఫుని కూడా నేను మాట్లాడతాను. మొత్తం ప్రతి చిరు వ్యాపారస్తుడు కూడా వినియోగదారుడు ఎక్కడుంటే వ్యాపారస్తుడు అక్కడే ఉంటాడు. ఆ వ్యాపారస్తులు వేపించి తినేస్తున్నారు ఈ పోలీసులు, మున్సిపాలిటీ వాళ్ళు, ఇలా అందరూ కూడా. వీళ్ళందరినీ కూడా రక్షణ కల్పించడానికి ఒక్క రూపాయి కూడా మామూలు ఇవ్వకుండా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవడానికి నా సాయశక్తిలో కృషి చేస్తాను. ఇది.
అది పర్లేదు.